కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మేము ఒకసారి చూడండి సార్, మా దగ్గర రైతులు మేము ఎవరికి రమ్మని చెప్పలేదు. ఐదు కిలోమీటర్లు తిరిగి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నేను ట్రాక్టర్ నడుస్తుంటే నా వెంబడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు, అక్కా చెల్లెలు, మహిళలు కూడా ఎంతో మంది ఉరికొస్తుంది ఏమన్నా నా ట్రాక్టర్ ఏమని. మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ నూట ఐదు కోట్ల ఖాతాలు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒకటే రోజు ఈ రోజు మాకు మా రుణ విముక్తి కల్పించిన మీకు మా జిల్లా రైతాంగం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు మంది, పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు ఖాతాలు, మొత్తం దాదాపు ఆరు వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకున్న మీకు తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో వచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో లక్ష రుణమాఫీ చేస్తానని ఆరు ఏడు పద్ధతులు వాయిదాలలో చేస్తే అది బ్యాంకు వడ్డీకే సరిపోయింది. కానీ ఇలా ప్రతి ఒక్క రైతు రెండు రూపాయలు మూడు రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని ఇలా రుణమాఫీ చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం
నాలుగు వందల యాభై సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన.
మా మా పెద్ద ఆయన అగ్రికల్చర్ మినిస్టర్, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు. తప్పకుండా చరిత్రలో ఈ రోజు భారతదేశంలో భారతదేశంలో చిన్న రాష్ట్రమైనా
మీ మీ జిల్లా ఇన్ఛార్జ్
చిన్న రాష్ట్రమైనా గతంలో అప్పుల పాలన
సీఎం
వెంకటరెడ్డి గారు,
ఉన్న పైసా పైసా జమ చేసి ఇచ్చిన మాట నిలబెట్టిన మా ముఖ్యమంత్రి గారికి
మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఆయన ఇన్ఛార్జ్ ఉన్న నల్గొండకి ఎక్కువ నిధులు తీసుకుపోయాడు, నాలుగు వందల ఎనభై తొమ్మిది.
ధన్యవాదాలు సార్. వారికి వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you
Thank you Venkanna.
Sangareddy Korla Shivayya.